హలో అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మన ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇదేందమ్మా ఈ గోల, రోజు వీడియో చూసేదే కాక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని అనుకుంటారేమో. అడగంది అమ్మైనా పెట్టదు అని అంటారు కదా, మరి నేను అడగకుండానే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అందుకే నేను డైలీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హైదరాబాద్లో ఎండలు బాగా మండిపోతున్నాయి. అయినా ఎందుకో మరి నాకు ఫుల్గా జలుబు చేసింది. వాయిస్ ఇంకో 1 వీక్ దాకా ఇలాగే రావచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సామాన్యంగా జలుబు చేయదు, చేసిందంటే ఒక 1 వీక్ దాకా పోదు. సో ఈ 1 వీక్ వాయిస్ ఇలాగే ఉంటుందేమో, కొంచెం అడ్జస్ట్ అవుతారు అని చెప్తున్నాను. ఇదైతే గురువారం రోజు వ్లాగ్ అండి. నైటే పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సో మార్నింగ్ లెగిసేటప్పటికే కొంచెం లేట్ అయింది, కొంచెం కోల్డ్గా ఉంది కదా, సో తొందరగా అయితే లెగలేదు. లెగిసిన వెంటనే ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ రవ్వ ఉప్మా అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంట్లో దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేవు, సో ఇంక ఉప్మా అయితే చేసేస్తున్నాను. మీరు గోధుమ రవ్వ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేస్తారో కమెంట్ చేయండి. నేనైతే ఉల్లిపాయ టమోటా అన్నీ వేసి అయితే చేస్తాను. ఇక్కడ ఉల్లిపాయలు టమోటాలు అన్నీ అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. వంట విషయంలో మాత్రం ఇలాగ కావాల్సినవన్నీ ముందే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే వంట చేయడం మాత్రం చాలా సింపుల్గా అనిపిస్తుంది. ఉప్మా అయితే కొంచెం క్వాంటిటీ తక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. మిగతా టిఫిన్స్తో పోల్చుకుంటే ఉప్మా అసలు ఇంట్రెస్ట్గా తినరు, సో కొంచెం తక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఉప్మాకి ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా ముక్కలు అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత ఉప్మా రవ్వ కావాలో అంత ఉప్మా రవ్వ తీసుకొని అది కూడా ఆయిల్లోనే వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉప్మా రవ్వని 5 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చివాసన అనేది ఉండదు. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఉప్మా రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు వాటర్ పోసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేయడం చెప్పలేదు అని సాల్ట్ వేయడం మాత్రం మర్చిపోకండి, సాల్ట్ వేసుకోవాలి వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు. ఎప్పుడూ ఒకే విధంగా చేస్తాను అని చెప్పలేను, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే ట్రై చేస్తుంటాను. ఎప్పుడూ ఒకే విధంగా చేస్తే మనకైనా బోర్ కొడుతుంది కదా. కేవలం గోధుమ రవ్వ ఉప్మా అండ్ అలాగే సేమియా ఉప్మా మాత్రమే ఇలాగ ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ పోసుకుంటే సెట్ అవుతుంది. అదే సూజీ రవ్వ ఉప్మా అయితే ఇలాగ సెట్ అవ్వదు. సూజీ రవ్వ మాత్రం వెసురు కాగిన తర్వాతే రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలి. ముందే రవ్వ ఫ్రై చేసి తర్వాత వాటర్ పోస్తే అసలు ఉడకదు, ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన ప్రాసెస్ కేవలం గోధుమ రవ్వకి అండ్ అలాగే సేమియాకి మాత్రమే.
ఎప్పుడు ఉప్మా చేసినా పప్పుల పొడి లేదంటే చక్కెర వేసుకొని తినేస్తారు. ఈసారి మాత్రం చట్నీ ప్రిపేర్ చేశాను. ఇన్ని రోజులు వర్షాలు పడి క్లైమేట్ చల్లగా ఉంది కదా, ఒక్కసారి ఎండలు మండిపోతుండేటప్పటికి వేడి జలుబు చేసినట్టుంది. సో మళ్ళీ చక్కెర వేసుకొని తింటే ఇంకా కొంచెం ఎక్కువ అవుతుందేమో అని ఈరోజు అయితే చట్నీ ప్రిపేర్ చేశాను. మీకు ఉప్మాలోకి కాంబినేషన్గా పప్పుల పొడి ఇష్టమా, లేదంటే చక్కెర, లేదంటే చట్నీ ఇష్టమో కమెంట్ చేయండి. ఇప్పుడే ఉప్మా చేసేసావు, మళ్ళీ వెంటనే ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటున్నావు ఏంటి అనుకుంటారేమో. ఉప్మా అండ్ అలాగే చట్నీ ప్రిపేర్ చేసేసి ఫస్ట్ అయితే మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించేశాను. ఆ తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ తినేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైంకి అయితే లంచ్ ప్రిపేర్ చేయడానికి అయితే ఆనియన్స్ అవన్నీ అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు అయితే కొన్ని స్పెషల్స్ అయితే వండుదాం అనుకుంటున్నాను. మీరు ముందే నేనేం వండుతున్నాను అని గెస్ చేసినట్లయితే కమెంట్ చేయండి. గెస్ చేయలేకపోతే పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది ఈరోజు నేను లంచ్లోకి ఏమేమి స్పెషల్స్ చేశాను అని. ఇప్పుడు టైం అయితే అరౌండ్గా 11 అవుతుంది. ఇప్పుడు వంట పని స్టార్ట్ చేస్తే 12, 12:30 కల్లా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఏ వంట అయినా సరే, వెజిటబుల్స్ అయినా ఏవైనా సరే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే వంట చేయడం చాలా సింపుల్గా అనిపిస్తుంది, బర్డెన్గా అనిపించదు. ఎంత పెద్ద వంట అయినా సరే, ఎన్ని రకాల స్పెషల్స్ అయినా సరే ఇలాగ అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకొని కావాల్సినవన్నీ కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మాత్రం వంట చాలా సింపుల్. ఒకసారి ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. నేనైతే రెగ్యులర్గా ఈ పద్ధతినే ఫాలో అవుతాను. ఈరోజు మా లంచ్లోకి నేను చేస్తున్న వంటలు అయితే నా ఓన్ రెసిపీస్ కాదు, నేను వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి నాకు నచ్చినాయి. సో ట్రై చేద్దామని అనిపించి ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. ఈరోజు మా లంచ్లోకి మటన్ కర్రీ అండ్ అలాగే గోంగూర పలావ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మటన్ కర్రీ అయితే ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి అండ్ అలాగే గోంగూర పలావ్ అయితే ఇంకొక యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే తీసుకొని రెండు కలిపేసి నా యూట్యూబ్ ఛానల్లో చేసేస్తున్నాను. నేను రెగ్యులర్గా మటన్ కర్రీ చాలా సింపుల్గా చేసేస్తాను. అలా కాకుండా ఈరోజు కొంచెం స్పెషల్గా చేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మటన్ కర్రీలోకి ఒక పెద్ద సైజు ఆనియన్ అండ్ అలాగే 2 మీడియం సైజ్ టమోటా, 4-5 పచ్చిమిర్చి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మార్నింగ్ నిద్ర లేకముందే మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొని వచ్చేసారు. సో బ్రేక్ఫాస్ట్ చేయకముందే నేను మటన్ అయితే ఉప్పు, కారం, ఆయిల్ వేసి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ అయితే మ్యారినేట్ చేయకుండా నార్మల్గానే వండేస్తాను. మటన్ అయితే ఖచ్చితంగా మ్యారినేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెడతాను. ఈరోజు కర్రీ అయితే కుక్కర్లో వండుతున్నాను. ఈరోజే కాదు, మటన్ కర్రీ ఎప్పుడైనా కుక్కర్లోనే వండుతాను. ఇక్కడ మటన్ తీసుకురావాలంటే ఏదో లాగా అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మా ఊర్లో అయితే చాలా స్వచ్ఛమైన మటన్ అయితే దొరుకుతుంది.
ఎలాంటి బిర్యానీ స్పైసెస్ యూజ్ చేయకుండా చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ వేసేయకండి, ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నప్పుడు కొంచెం వేసేసాము. అండ్ అలాగే మటన్లో నుంచి కూడా కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ మొత్తం వేసేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేయాలి. ముందే వాటర్ అయితే యాడ్ చేయకండి. 5 మినిట్స్ మటన్ మగ్గిన తర్వాత ఒక 2 టీ గ్లాసులు వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే పోయాల్సిన అవసరం లేదు. ఎక్కువ వాటర్ పోసేస్తే కుక్కర్ విజిల్ వచ్చినప్పుడు వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి, టేస్ట్ మొత్తం ఆ వాటర్లోనే పోతుంది. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. వాటర్ పోసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 5-6 విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. మీ కన్వీనియంట్ని బట్టి మీరు మటన్ అయితే కుక్ చేసుకోండి. నాకైతే 5-6 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా మటన్ ఉడికేలోపు మటన్లోకి ఒక సీక్రెట్ మసాలాని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫ్రై చేసిన ధనియాలు, వెల్లుల్లి, కొబ్బరి అండ్ అలాగే ఒక అల్లం ముక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే మిక్సీ పట్టుకోవచ్చు. నాకైతే మిక్సీలో పడలేదు, సో కొంచెం వాటర్ యాడ్ చేసి ముద్దలాగైతే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ రెసిపీ అయితే నా ఓన్ రెసిపీ కాదు, నేను వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి అయితే ట్రై చేశాను. పర్లేదు, బాగానే వచ్చింది. మటన్ తక్కువ ఉంది, మన ఇంట్లో ఎక్కువ మంది మనుషులు ఉన్నారు అనేటప్పుడు మాత్రం ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అందరికీ. మేముంది ఇద్దరమే, నేను ఎప్పుడు నార్మల్గా చేసేటట్టు చేసినా మాకైతే సరిపోతుంది. కానీ ట్రై చేద్దాం ఎలా ఉంటుందో చూద్దామని అయితే ఈరోజు ట్రై చేశాను, బాగానే ఉంది. కొంచెం గ్రేవీ టైప్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, టేస్టీగా ఉంటుంది. విజిల్స్ మొత్తం వచ్చిన తర్వాత వెంటనే మూత అయితే ఓపెన్ చేయొద్దు, ఆవిరి మొత్తం పోయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేయాలి. కూడా మాకు తెలీదా నువ్వు చెప్పాలని అనుకుంటారేమో, మీకు తెలుసు అని నాకు తెలుసు, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని మాత్రమే చెప్తున్నాను. మటన్ ఆవిరిపోయేలోపు ఇక్కడ గోంగూర పలావ్లోకి అయితే ఆనియన్స్ అండ్ అలాగే టమోటో, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్ అయినా పలావులు అలాంటివైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా టైం ఉంటే మాత్రం మిక్సీ పట్టకుండా రోట్లో నూరుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా మిక్సీనే వేసేదాన్ని. ఈసారి మాత్రం పలావ్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఒక చిన్న రోల్ లాంటిది ఉంది, అందులో అయితే వేసి దంచి పక్కన పెట్టేశాను. అన్నీ కట్ చేసేసాను. ఇంకా కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. కొత్తిమీర అయితే బయట మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. పుదీనా మాత్రం మా ఇంటిలో మా కుండీలో పెరిగిన పుదీనా ఉంది, అదైతే కట్ చేసేసి కడిగేసి పక్కన పెట్టాను. గోంగూర పలావ్ మంచి టేస్ట్ రావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ చాలా ఇంపార్టెంట్ అంట.
ఒకవైపు పలావ్లో కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకుంటూ ఇంకోవైపు గ్యాస్ మీద ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పెట్టేశాను. మొత్తానికి ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టాను అన్న సంగతే మర్చిపోయాను. అక్కడే ఉండి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను కానీ బాగా స్మెల్ వచ్చింది దాకైతే గమనించలేదు. చేసిన పని మొత్తం వృధా అయిపోయింది. ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం పూర్తిగా మాడిపోయాయి. అంతగా మాడిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేదుగా ఉంటాయి, ఇంకా అవి యూజ్ చేయడానికి పనికిరావు. ఇంకా అవన్నీ పడేశాను. ఈ ఘనకార్యాలన్నీ పూర్తయ్యేలోపు కుక్కర్ ఆవిరైతే పోయింది. ఇంకా మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టేసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, కొబ్బరి, వెల్లుల్లి, అల్లం అవన్నీ, ఆ మసాలా అయితే వేసేసి ఒక 10 మినిట్స్ పాటు అయితే హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఆ తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. కర్రీ అయితే ఎక్సలెంట్ ఉంది అని చెప్పలేను, వరస్ట్గా ఉంది అని చెప్పలేను. ఓకే ఓకే బాగానే ఉంది. ఆల్రెడీ చెప్పాను కదా మటన్ తక్కువగా ఉంది, ఇంట్లో మనుషులు ఎక్కువ మంది ఉన్నారు అన్నప్పుడు మాత్రం ఇలా చేసుకోండి, గ్రేవీ టైప్ ఉంటుంది, అందరికీ సరిపోతుంది. నాకైతే ఈ మటన్ కర్రీ కంటే నేను రెగ్యులర్గా చేసే మటన్ కర్రీయే బాగా నచ్చుతుంది. అలానే ఇది బాగలేదు అని కాదు కానీ ఇది కూడా బాగుంది. మటన్ వండుడు కార్యక్రమం అయితే విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది. మటన్ తీసి పక్కన పెట్టేశాను. ఇంకెక్కడైతే గోంగూర పులావ్కి అయితే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను. గోంగూర పులావ్ వాళ్ళు వీడియోలో ఎలా చెప్పారో నేను అలానే చేశాను, same to same as it is. But అలా కంటే ఇంకా వేరేలాగా చేస్తే బాగుండేమో అనిపించింది నాకు. అదేంటో కూడా వీడియోలో చెప్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. ఆల్రెడీ 1 అవర్ ముందే రైస్ అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు పలావ్ కోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి మొత్తం వేసేసుకొని ఫ్రై చేయాలి. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం రోట్లో నూరుకొని పక్కన పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కూడా వేసి ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలను అయితే వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, పచ్చిమిర్చి అయితే వేసుకొని ఫ్రై చేయాలి. అవి కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి గోంగూరను అయితే వేసుకొని ఫ్రై చేయాలి. గోంగూర వేసిన వెంటనే అందులోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేయాలి. మా కిచెన్ రూమ్లోకి కొంచెం సన్లైట్ ఫోక్స్ ఎక్కువగా పడుతుంది, కొంచెం వీడియో అడ్జస్ట్ అవ్వండి. వీడియో షూట్ చేసేటప్పుడు నేను అంతగా గమనించుకోలేదు, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూస్తుంటే కొంచెం క్లారిటీ మిస్ అయినట్టు అనిపిస్తుంది. వీడియో క్లారిటీ మిస్ అయితేనేమి ఇంత పెద్ద గొంతు వేసుకొని నేను చెప్తున్నాను కదా, మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి గోంగూర మొత్తం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించాలి. వాళ్ళు వీడియోలో ఇలానే చెప్పారు, నేను ఇలానే చేశాను. బట్ పలావ్ తినేటప్పుడు నాకేమనిపించింది అంటే కొంచెం గోంగూర కాడలు కాడలుగా ఉన్నట్టు అనిపించింది. అదే గోంగూరని పక్కన ఫ్రై చేసేసి మిక్సీ బట్టి కలిపేస్తే బాగుండేమో అనిపించింది.
ఆ తర్వాత ప్రాసెస్ మనందరికీ తెలిసిందే. ఒక కప్పు బియ్యానికి 1.5 కప్పు వాటర్ పోసుకొని ఉప్పు వేసుకొని మరగనిచ్చుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం వేసుకొని ఉడికించుకుంటే పలావ్ రెడీ అయిపోతుంది. లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసి 2 minutes ఉంచుకొని దింపేసుకోవటమే.
ఇప్పుడే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ మీరు వీడియోలో చూసారు కదా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏం వండాను అని. జలుబు అయితే చేసింది ఫుల్గా, గొంతు అయితే ఒక 1 వీక్ దాకా ఇలాగే ఉండొచ్చు నాకు తెలిసి. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. గోంగూర పలావ్ అండ్ అలాగే మటన్ curry అయితే వండాను, బాగానే వచ్చినాయి. ఆఫ్టర్నూన్ వండాను, ఇంకా అదే నైట్ డిన్నర్లో కూడా, అంటే ఏం మిగిలిపోలేదు. నేను వండేటప్పుడే అలాగా నైట్ డిన్నర్లో కూడా ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువ అయితే వండుతాను. డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఆల్రెడీ ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. గోంగూర పలావ్ అయితే బాగొచ్చింది, ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను, అది ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. మటన్ curry ఏంటంటే నేను ఎప్పుడు వండేలాగా కాకుండా వేరే యూట్యూబ్ ఛానల్లో చూసి అయితే వండాను. బట్ బాగా రాలేదని చెప్పలేను, ఎక్సలెంట్ అని చెప్పలేను, పర్లేదు బాగానే వచ్చింది. నాకేమనిపించిందంటే ఇప్పుడు వండిన దానికంటే నేను అంతకుముందు వండుకునేదే బాగుంది అని అనిపించింది. సో ఇది ఇప్పుడు ఈరోజు నేను చేసింది ఎలాగంటే గ్రేవీ టైప్ అనమాట. సో మన ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఇలా వండుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేముంది ఇద్దరమే కాబట్టి అయినా ట్రై చేద్దాం ఎలా వచ్చింది ఏంది అని అయితే వండాను. పర్లేదు, బ్యాడ్ అని చెప్పను, అలాగని చాలా బాగుందని కూడా చెప్పను. ఓకే ఓకే, పలావ్ మాత్రం ఎక్సలెంట్ వచ్చింది, బట్ ఆ ఒక్క మిస్టేక్ తప్ప. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే 92% మంది అయితే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye, good night.